చూరో కోలాకి ఇంట్లోనే peanut butter చేస్తున్నాను. స్టోర్ బాట్ దానిలో షుగర్ ఎక్కువ ఉంటుందని. ఎలానో ఈ రెసిపీ చూసి మీరు కూడా మీ పెట్స్కి చేసేయండి, ఎంజాయ్ చేస్తాయి. కావాల్సిన పీనట్స్ తీసుకొని ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా, సాల్ట్ లేకుండా, ఏ సీజనింగ్ లేకుండా కొంచెం ఇట్లా రోస్ట్ అయిన తర్వాత మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగా ముందు ఇలా ముద్ద ముద్దగా అవుతుంది. పీనట్స్లో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చి ఇట్లా చివరికి peanut butter లాగా తయారవుతుంది. మనం అడిషనల్గా బయట ఆయిల్ ఏం వేయక్కర్లేదు. ఒకేసారి ఎక్కువ చేసి పెట్టను, సో కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా చేసి పెడతాను. ఈ బ్యాచ్కి చిన్న కంటైనర్ వరకు చేశాను. వీళ్ళిద్దరికి లిక్ మ్యాట్స్లో ఇస్తాను, అది కూడా తక్కువ క్వాంటిటీస్లో. ఈ ఎర్రదేమో చూరో లిక్ మ్యాట్. నేను వేసిన ఒక స్పూన్ అది 2 రోజులు నాకుతా ఉంటుంది. దాన్ని కొన్నప్పుడు రెడ్ కాలర్ వేసి నాకు అమ్మారు చూరోని, అందుకని చెప్పి దానికి అన్ని రెడ్ కలరే కొంటానమాట. కోలాకి సేమ్ స్టైల్లో బ్లూ కలర్ హనీ కోమ్ షేప్లో ఉంటుంది లిక్ మ్యాట్. ఒకటే చోట మొత్తం ఇవ్వకుండా స్ప్రెడ్ చేసి ఈవెన్గా ఇస్తానమాట. ఎంత గుడ్ గర్ల్స్ లాగా వెయిట్ చేస్తున్నారు చూసారా. ఎవరు లిక్ మ్యాట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఒకరి మీద ఒకరు పడకుండా నీట్గా తింటా ఉంటారు. ఒక్కొక్క బ్రీడ్కి ఒక్కొక్క ఏజ్లో ఎన్నిసార్లు ఫీడింగ్ ఇవ్వాలని చెప్తూ ఒక లాంగ్ వీడియో రిలీజ్ చేశా, చూడండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. And thank you everyone, 100K subscribers reach అయిపోయాము. సిల్వర్ బటన్ రాగానే వీడియో చేస్తా.